పథకం బస్సు బస్సు ఫ్రీ బస్సును కూడా ఓర్వలేకపోయారు. మీరు చూసిరు కదా ఎట్లా ఆటో వాళ్ళను, పాపం ఆటో వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళ ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మంచిర్యాల బస్సు ఎక్కితే హైదరాబాద్ పోవాలంటే ఐదు వందలు ఎంతో ఉంటుంది రేటు. మరి ఆటో అయితే హైదరాబాద్ దాకా రాదు కదా, మంచిర్యాల నుంచి వస్తుందా? గల్లీలల్లో అంటే సరే, గల్లీలలో చాలా ఆటోలకు అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నడిపించుకోవచ్చు. వాళ్ళని కూడా మేము అర్థం చేసుకున్నాం. మా మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు కూడా ఆటో యూనియన్ వాళ్ళతో కూడా మాట్లాడినారు మా శ్రీధర్ బాబు గారు. ఆడవాళ్ళందరూ సంతోషపడుతున్నారు, బయటకు వచ్చి వాళ్ళ పిల్లల దగ్గరికి పోతున్నారు, హాస్టళ్ళలో పిల్లలు ఉంటే అక్కడికి వెళ్తున్నారు, తల్లిదండ్రులు వేరే ఊర్లలో ఉంటే అక్కడికి పోతున్నారు, పోయి వస్తున్నారు, ఆర్థిక భారం కొంచెం తగ్గుతుంది, ఇది ఇష్టపడుతున్నారని చెప్పి ఆటోలో రెచ్చగొట్టే ఉద్యమాలు. వాళ్ళు ఏం ఉద్యమాలు అంటే గీ ఉద్యమాలు, ఉద్యమాలను అణచివేసిర్రు, బయటికి వస్తే వాళ్ళ గొంతు నొక్కిర్రు, అసలు ధర్నా చౌక్ కూడా లేకుండా చేసిన వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏం మాట్లాడుతున్నారు, అసలు జై తెలంగాణ అనే నిదా నినాదమే లేకుండా పోయింది అంటున్నారట. అసలు పార్టీ పేరును మార్చుకున్నది మీరు. తెలంగాణ ఇచ్చి జై తెలంగాణ అనేది తెలంగాణ ఉద్యమానికి, పోరాటానికి అది మనం అందరం వాడున్నాం. కానీ రాజకీయం కోసం, మీ రాజకీయ స్వార్థం కోసం, అధికారం కోసం ప్రజల సెంటిమెంట్లను, ప్రజల త్యాగాలను కూడా, ఇన్ని వందల మంది చచ్చిపోతే ఆ త్యాగాన్ని కూడా మీరు వాడుకొని ఇవాళ పోరాటం చేసినటువంటి కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇస్తే కూడా మీరు సహించలేకపోయారు. ఆయన జేఏసీ పెడితేనే కదా తెల్ల కాగితం మీద మీరందరూ కూడా తెల్ల జెండా పెట్టుకుంటేనే కదా ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా ఉద్యమకారులు, అదేవిధంగా మీడియా అందరు పెద్ద ఎత్తున పోరాటం చేశారు. కానీ ఇవాళ ఆయనకి ఇస్తే కూడా ఓర్వలేకపోతున్నటువంటి పరిస్థితి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిని తీసేసి అధికారం కోసమేమో అప్పుడు సెంటిమెంట్ కావాలని టీఆర్ఎస్ అని పెట్టుకున్నారు తెలంగాణ పార్టీ అని. ఇప్పుడు మళ్ళీ దేశమంతా మీ చేతిలోకి రావాలని భారతీయ జనతా రాష్ట్ర సమితి అని పెట్టుకున్నారు. మీరా మేమా మర్చిపోయింది. కాబట్టి వాళ్ళు సెంటిమెంట్లతోటి ప్రజల్ని వాడుకొని అధికారంలోకి వచ్చింది వాళ్ళు. రేపు అట్లాంటి సెంటిమెంట్ల కోసం వాళ్ళు ప్రయత్ వాళ్ళ అధికారం కోసం సెంటిమెంట్లను ఏదో తీయాలని చూస్తున్నారు. కానీ మేము ప్రజల ఆశలు, ఆకాంక్షలు, అవసరాలకు అనుగుణంగా వాళ్ళ సమస్యలను వెలికి తీసి పరిష్కరించే పొజిషన్లు ఉన్నాము, పాత్ర పోషిస్తాం. అందరూ కూడా సహకరించాలని పేరు పేరున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, రేపు ఇంద్రవెల్లిలో జరిగేటువంటి భారీ బహిరంగ సభకు అభివృద్ధిలో మొదటి అడుగు అట్టడుగునున్నటువంటి ఆదిలాబాద్ జిల్లాను సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వము, మరి డిప్యూటీ సీఎం గారి భట్టి విక్రమ విక్రమార్కన్న గారి యొక్క నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంచుకొని మొదటి అడుగు ఇక్కడి నుంచి వేస్తున్నారు. కాబట్టి పత్రికా, మీడియా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు అందరూ కూడా ఈ సభలో పాల్గొని అభివృద్ధిలో వేస్తున్నటువంటి ఈ అడుగుకు మీ అడుగులు తోడవాలని, మీ మద్దతు కావాలని ఇంద్రవెల్లికి తరలి రండి, మద్దతు ఇవ్వండి, పాల్గొనండి అని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ అందరికీ.